మంగళవారం సాయంత్రం కొండవరం గ్రామంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఇంటింటికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ కి ఓటు వేయాలి అని అభ్యర్థిస్తూ ప్రచారం నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలగంశెట్టి మాట్లాడుతూ ప్రజలు జన సైనికులు వీర మహిళలు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ ని భారీ మెజారిటీతో గెలిపించాలి అని ప్రతి ఒక్కరూ వచ్చి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారని వారందరికీ పార్టీ తరపున అభినందనలు తెలియజేస్తున్నానని పవన్ కళ్యాణ్ వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అదే కాకుండా పిఠాపురం నియోజకవర్గంలో అవినీతికి తావు లేకుండా పనిచేస్తారని తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థి.
జనసేన పార్టీ తరఫున శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ మరి ఇక్కడ ఇంటింటా ప్రసారం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఓటేయమని అందరినీ అడిగితే మరి ప్రతి మహిళ కూడా ఉత్సాహంగా ఇక్కడుండే వాతావరణం చూస్తే మాకు ఆనందవేళలో ఎప్పుడు నిత్యం మనం పండగ చేసుకునే వాతావరణంలో కనిపిస్తుంది.
ఎలా వచ్చి చిన్న ఎలా వచ్చాయి చిన్న చిన్న నుంచోబెట్టి ఎక్కడ నుంచి.
పవన్ కళ్యాణ్ గారు ఆయన పేరు ఎత్తితే చాలండి ప్రతి మనిషి హృదయంలో ఆనందంగా పరిగెట్టుకుని రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితి మరి రేపు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మరి ఆయనకి లక్ష ఓట్లు భయపడి మెజార్టీ ఇచ్చి ఘన విజయాన్ని చేకూరుతారని చెప్పి ప్రజలే వాళ్ళే చెప్తున్నారు. మేము మనం అనడం కాదు, ప్రజలు చెప్తున్నారు, మేము లక్ష ఓట్ల పైనే నెగ్గిస్తాం, ఆయన మెజార్టీ ఇస్తామని చెప్తున్నారు. అదే విధంగా మరి ప్రజలందరూ ఆశీస్సులు కళ్యాణ్ గారికి ఉండాలని భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మరి ఇదే పరిస్థితి మొత్తం ప్రతి మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ ప్రతి గ్రామంలో కూడా పవన్ కళ్యాణ్ గారి అంట్లోకి ఉప్పొంగిపోయి ఉత్సాహంగా మంచి ఆనందంతో ప్రజలు ఓటేస్తామని చెప్పి బ్రహ్మరథం పడుతున్నారు. మరి ఈ పొజిషన్.